నమస్తే, నేను మీ అంజలి దాస్ కోటపాటి. ఈయన పేరు వెంకట్ గారు. సార్ వెస్ట్ గోదావరి డిస్టిక్ కప్పులపేట అనే ఊరిలో జన్మించారు. అలాగే సార్ మన ఆంధ్రప్రదేశ్ చిత్రకళా వీధిలో పార్టిసిపేట్ చేశారనమాట. ఈయన ఆంధ్ర యూనివర్సిటీలో స్కల్ప్చర్ డిపార్ట్మెంట్లో ఎంఎఫ్ఏ బిఎఫ్ఏ అయిపోయింది. అలాగే హెచ్సి యూనివర్సిటీ, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఎఫ్ఏ స్కల్ప్చర్ అయిపోయింది. సార్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నిర్వహించిన అమరావతి చిత్రకళా వీధిలో తన ఆర్ట్ వర్క్స్ అనేవి పెట్టారు. చాలా ఎక్స్ట్రాడినరీ ఉన్నాయి ఆర్ట్ వర్క్, ఒకదాన్ని మించి ఒకటి. అవి చూద్దాం రండి. సో చూడండి, ఎక్సలెంట్ వర్క్. రాముల వారు, బాబా, వెంకటేశ్వర స్వామి, ఇలాగే కృష్ణుడు, ఎంబోజ్ వర్క్స్ అన్నమాట, వుడ్ ఎంబోజ్ వర్క్స్. ఇవి వాల్స్ మీద అరేంజ్ చేసుకోవడానికి, మళ్ళీ వాటి గురించి మనకి ఇన్ఫర్మేషన్ కావాలంటే మనం వెంకట్ గారిని అడిగి తెలుసుకుందాం. చిత్రకళా వీధిలో తీసినటువంటి ఒక వీడియోతో వెంకట్ గారు రెడీగా ఉన్నారు. వెంకట్ గారితో మాట్లాడదాం.
హాయ్, అందరికీ నమస్తే అండి. నా పేరు వీర వెంకట్రావు, నేను భీమవరం నుంచి. ఇక్కడ మీరు చూస్తున్న wood and wall mural works ఉన్నాయి కదండి, ఇవి నేను కస్టమైజ్ చేసి మీకు కావాల్సిన సైజుల్లో నచ్చిన రంగులో చేసేయగలను. ఇవి మీకు వాల్ మీద ఎక్కడైనా బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి. ఇది మీకు కావాల్సిన సైజుల్లో చేసేయగలను. ఈ వర్క్స్నే ఎంచుకోవడానికి కారణం ఏంటంటే పెయింటింగ్లు ప్రింట్లు అంటే మనకి రెగ్యులర్గా దొరికేవే, కానీ ఇవి యూనిక్గా ఉంటాయని ఈ మీడియంని ఎంచుకున్నాను నేను, వుడ్ని. కానీ ఇక్కడ మనకి ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయి. అమరావతి చిత్రకళ వీధి అని పెట్టడం కూడా హర్షించదగ్గ విషయం ఇది. ఇలాంటివి ఇంకా కంటిన్యూస్గా జరిగితే మాలాంటి వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ దొరికి విశ్వవ్యాప్తంగా ఒక మంచి అవకాశాలు దొరికే ఛాన్సెస్ ఉంటాయనేసి ఫీల్ అవుతున్నాను నేను. ఇలాంటి ఒక బృహత్కరమైన కార్యక్రమాన్ని తలపెట్టిన డిప్యూటీ స్పీకర్ త్రిపుల్ ఆర్ గారికి, మన కల్చరల్ మినిస్టర్ కందుల దుర్గేష్ గారికి, పనబాడ తేజస్విని గారికి, ఇంకా లోకల్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి, ఇక్కడ ఉన్న ఆర్టిస్టులందరూ ఎంతో రుణపడి ఉంటారండి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేస్తే మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందని భావిస్తున్నాం. Thank you.